హైదరాబాద్‌లో గురువారం వాతావరణం కాస్త చల్లబడి వర్షాలు కురిసినా మొన్నటి వరకు ఎండలు దంచికొట్టాయి. రోజురోజుకి ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. ఉక్కపోత, వడగాల్పులతో ప్రజలు అల్లాడిపోయారు. ఇంటి నుంచి బయటికి రావాలంటే భయపడిపోయేవారు. దీంతో ఓ ఆటో డ్రైవర్ వినూత్నంగా ఆలోచించాడు. తన ఆటోఎక్కిన ప్రయాణికులకు ఎండ నుంచి ఉపశమనం లభించేలా ఏర్పాట్లు చేసి అందర్నీ ఆకట్టుకున్నాడు. దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆటోవాలా ఐడియాను తెగ మెచ్చుకుంటున్నారు. ఈ ఆటోవాలా తన ఆటో వెనక భాగంలో చిన్న కూలర్ ఏర్పాటు చేసి అందర్నీ ఆకర్షించాడు. ఉక్కపోత, వేడి గాలుల నుంచి ప్రయాణికులకు ఉపశమనం కలిగించేలా ఇలా ఏర్పాటు చేసినట్లు అతడు తెలిపాడు. ఎండవేళ ఈ కూలింగ్ ఆటో ఎక్కేందుకు ప్రయాణికులు పోటీ పడుతుండటంతో ఆటోవాలా సంతోషం వ్యక్తం చేశాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు నీ ఐడియా అదుర్స్ బ్రదర్ అంటూ కొనియాడుతున్నారు.